ఇది ఏం దోశ అనుకుంటున్నారా? శనగలతో దోశ అండి. చాలా సూపర్గా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా శనగలు నానబెట్టి దోశ మాదిరి అయితే చేయండి. హెల్దీ ఫుడ్, పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ అందరికైతే హెల్దీ ఫుడ్. నైట్ కానీ డిన్నర్కి కానీ పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి కానీ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేనైతే ఉల్లిగడ్డలు వేసి దోశ అయితే చేస్తున్నాను, శనగలతో దోశ. ఇలా అయితే మనం ఏం చట్నీ లేకోకుండా ఇలా అయితే తినేయచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే శనగలతో దోశ అయితే వేస్తున్నాను. ఒక కప్పు శనగలు అయితే తీసేసుకున్నాను. ఇవి నీట్గా అయితే సెరిగి ఏరేసి పెట్టుకున్నాను. ఒక కప్పు అయితే శనగలు అయితే తీసుకున్నాను. మనం నైట్ డిన్నర్ చేసుకోవాలంటే మధ్యాహ్నం అట్లా నానబెట్టుకోవాలా 8 గంటల సేపు. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే నైట్ అయితే నానబెట్టుకోవాలా. ఒక కప్పు శనగలు అయితే తీసేసుకున్నాను. ఇవైతే గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే కడిగేసుకుందాం ఒక 3 సార్లు. నీట్గా అయితే కడిగేసుకుందాం. చూడండి, ఇవైతే ఒక 8 గంటల సేపు అయితే నానబెట్టేసాం. ఇదే గిన్నెలోన ఇక్కడ సైడ్కి అయితే మనం ఒక 2-3 స్పూన్ల బియ్యం అయితే తీసుకున్నాం. ఒక 3 స్పూన్ల బియ్యం. ఇవి కూడా నీట్గా కడిగి పెట్టేద్దాం. ఇవి రెండైతే 8 గంటల సేపు నానాల బియ్యము శనగలు. ఇప్పుడైతే ఇవి కూడా నీట్గా శుభ్రంగా అయితే కడిగేసుకుందాం, నానబెట్టేసాం. మొత్తం అయితే నానబెట్టేసి మూత అయితే పెట్టేసి ఒక 8 గంటలు అయినాక అయితే తీసేద్దాం. ఇంకా చూడండి, రెండు అయితే నానబెట్టేసాను. చూడండి, ఇప్పుడైతే శనగలు అయితే నానినావో లేదో చూద్దామే. చూడండి, 8 గంటల సేపు అయినాక అయితే శనగలు అయితే నానిపోయినాయి. పొట్టు అయితే ఇట్లా అంటేనే వస్తుంది చూడండి. ఇప్పుడైతే మనం మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇక్కడ బియ్యం కూడా నానినాయి. ఇక్కడైతే మనం నీళ్ళు వంపేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇక్కడైతే మిక్సీ గిన్నె అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే బియ్యం అయితే వేసేద్దాం. చూడండి, బియ్యం అయితే వేసేస్తున్నాం. దీంట్లో వాటర్ ఉన్నాయి, చూసి వాటర్ వేసుకుందాము. ఇప్పుడైతే శనగలు అయితే వేసేసుకుందాం. చూడండి, మనం ఒక కప్పు తీసుకున్నాం కదా శనగలు, ఇప్పుడు 2 కప్పులు అయింటాయి దీంట్లో. దీంట్లోకైతే మిక్సీ గిన్నెలోకైతే వేసేసుకున్నాం. నేనైతే ఒకటేసారి వేసేస్తున్నాను, పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. మీరు చిన్న గిన్నె అయితే ఒక 2 సార్లు అయితే వేసేసుకోండి.
మొత్తం అయితే వేసేసుకున్నాం. బియ్యం వేసుకున్నాము, శనగలు వేసుకున్నాం కదా, 2-4 ఎల్లిపాయలు అయితే వేసేసుకుందాం. 2 పచ్చిమిరపకాయ అయితే వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసాను. చూడండి, మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. వాటర్ ఏమి వేసుకోలేదు. ఫస్ట్ ఒక 2 రౌండ్లు తిప్పి వాటర్ వేసేసుకుందామే. ఫస్ట్ అయితే 2 రౌండ్లు మెత్తగా అయితే తిప్పేద్దాం. ఇంకా చూడండి, 2 రౌండ్లు అయితే తిప్పేసాను. గట్టిగా అయింది పిండి. అయితే తగినన్ని వాటర్ వేసి మన దోశ పిండి ఎలా అలా అయితే వేసేసుకుందాం. దోశ పిండి ఎలా అలా అయితే మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. చూడండి, పిండి అయితే మెదిగిపోయింది. వాటర్ ఎక్కువ పట్టవు, చూసేసుకోవాలి మనం వాటరు. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. చూడండి, మెత్తగా అయిపోయింది పిండి అయితే. చూడండి, ఇలా ఉండాలా మన దోశ పిండి ఎలా మెత్తగా అయితే అట్లా పట్టేసుకుందామే. చూడండి, దీంట్లోకైతే ఉప్పు వేసుకుందాము. రుచికి తగినంత ఉప్పు అయితే వేసేసుకుందాము. చూడండి, మొత్తం అయితే కలిపేసి ఇంకా దోశ పెనం పెట్టుకొని దోశ అయితే వేసుకునేదే. మనం ఎంతసేపు ఆగాల 15 నిమిషాలు అట్లా అనే పనే లేదు. మనమైతే అప్పటికప్పుడే చేసి పెట్టుకోవచ్చు దోశలు. చూడండి, కొంచెం పసుపు వేస్తున్నాను నేను. కొంచెం వేసేసాను పసుపు. ఇది కూడా మొత్తం అయితే కలిపేసాను. చూడండి, ఇలా ఉండాలి. మనం వంట సోడా పొడి అట్లా ఏమి వేసుకోకుండా ఉప్పు వేసుకొని అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇప్పుడు పెనం పెట్టుకొని పెనం హీట్ ఎక్కినాక అయితే వేసేసేది ఇంకా దోశ. ఇదంతా అయితే ఎత్తి పెట్టేస్తాను. ఇంకా చూడండి, ఇక్కడైతే పెనం అయితే పెట్టేసాను. ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డతో తిక్కేస్తున్నాను. ఇప్పుడైతే మనమైతే దోశ అయితే వేసేద్దాం. ఇంకా మనకి ఎంత పల్చాగా అంటే అంత పల్చాగా అయితే చేసేసుకోవాలి. ఇట్లా మామూలు దోశగానే వేసుకోవచ్చు, ఉల్లిపాయతో దోశ కూడా వేసుకోవచ్చు. ఉల్లిగడ్డలు వేసేసి కొంచెం ఆయిల్ వేసేద్దాం. కొంచెం ఇప్పుడైతే మనం కాల్ చేసుకుందాం. ఇంకా అయితే ఉల్టా అయితే చేసేసుకుందాం. ఎంత బాగా వస్తున్నాయి చూడండి. శనగలతో దోశ మాత్రం చాలా సూపర్గా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి కంపల్సరీ. ఇక్కడైతే నేనైతే కరివేపాకు ఉల్లిపాయలు అయితే కోసేసి పెట్టుకున్నా, కొత్తిమీర తీసుకున్నా. ఉల్లి దోశ కూడా వేసేద్దామని శనగలతో ఉల్లి దోశ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కాల్చేద్దాం దోశలు. ఈ దోశ అయితే కాల్చి ఎంత బాగా వేస్తున్నాయి చూడండి దోశలు. ఇప్పుడైతే చూడండి ఎట్లా కాలిందో, బాగా వచ్చింది. ఇప్పుడు మనమైతే వేరే దోశ అయితే వేసేద్దాం. సైడ్కి అయితే పెట్టేసుకొని మరొక దోశ అయితే వేసేసుకుందాం. చూడండి కొన్ని వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే పెనం హీట్ ఎక్కింటుంది కదా, కొన్ని వాటర్ వేస్తే కొంచెం చల్లగా అవుతుంది అని. ఇప్పుడైతే దోశ అయితే వేసేద్దాం. మనకి ఎంత పల్చాగా కావాలంటే అంత పల్చాగా అయితే అనేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే వేసేద్దాం. ఇంకా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇట్లయితే ఫ్రెష్ చేద్దాం, ఎందుకంటే దోశ పట్టేసుకుంటుంది. కొంచెం ఆయిల్ వేసేద్దాం.
చూడండి, ఇక్కడ కూడా ఉల్లి దోశ రెడీ అవుతుంది. ఇక్కడ మామూలు దోశ కూడా రెడీ అయిపోయింది. ఎంత బాగా వస్తున్నాయి చూడండి. శనగలతో దోశ మాత్రం చాలా సూపర్గా వస్తున్నాయి. ఒకసారి అయితే చేయండి బ్రేక్ఫాస్ట్కి కానీ. బ్రేక్ఫాస్ట్కి అయితే పొద్దున్నే నైట్ నానబెట్టుకోవాలా, డిన్నర్కి అయితే పొద్దున్నే నానబెట్టుకుని నైట్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం అయితే ఉల్టా అయితే ఇట్లా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ అయితే కాల్చేద్దాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయి దోశలు, ఎంత కలర్ఫుల్గా వస్తున్నాయి చూడండి, ఎంత బాగా వస్తున్నాయి కదా. చూడండి, ఉల్లి దోశ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఉల్లి దోశ కూడా రెడీ. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. కొంచెము ఉల్లిగడ్డలు అయితే లోపల ఉడకాలి కదా, కొంచెం ఇలా తిప్పేసుకొని తిప్పేసుకొని కాల్చేసుకొని పక్కకైతే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే సైడ్కి అయితే తీసేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, సూపర్గా వచ్చినాయి. ఇప్పుడైతే మరొకటి అయితే వేసేస్తాను. మొత్తం అలా అయితే వేసేస్తాను. మొత్తం వేసి చూపిస్తాను మీకు. చూడండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మామూలు దోశలు, ఉల్లిగడ్డలతో దోశలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వచ్చినాయి. చూడండి ఎంత బాగా కలర్ కూడా ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం మనం. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి కదా. చూడండి ఇది ఎంత పల్చాగా వచ్చినాయంటే అంత పల్చాగా వచ్చినాయి. హెల్దీ ఫుడ్ పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఇక్కడైతే ఉల్లి దోశ. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం ప్లేట్లోకి పెట్టుకొని. చూడండి, మామూలు దోశ, ఉల్లి దోశ. చూడండి రెండు, ఇక్కడ కూడా దోశ అయింది. ఇప్పుడైతే చట్నీ, ఎర్ర చట్నీ అయితే టేస్ట్ చేస్తున్నాను. కావాలంటే మీరు ఉల్లి చట్నీ అయితే చేసుకోవచ్చు. ఉల్లిగడ్డతో చట్నీ ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను నేను. కావాలంటే ఇట్లా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయ అన్నీ ఉంటున్నాయి కదా, ఉత్తది కూడా తినొచ్చు. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ అయితే చేసేస్తున్నాను. చాలా సూపర్గా ఉన్నాయి. ఎంత సూపర్గా అంటే అంత సూపర్గా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్.